వేసవి కాలంలో ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. బంగారు తాండూరు పట్టణంలోని గంజావరణలో కటకం వీరయ్య జ్ఞాపకార్థంగా తన కుమారులు కటకం తిప్పయ్య, వీరేందర్ ఆర్యవైశ్య సంఘం మహాసభ సేవాదల్ తండా చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో దాహార్తిని తీర్చడం అభినందనీయమని అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సమాజం పెద్దలు, యువత తదితరులున్నారు.
చలివేంద్రం పెట్టడం చాలా శుభపరిణామం. దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా, ఎందుకంటే ఈ మార్కెట్ యార్డ్లో రైతులకు ఎంతో ఆయాసపడి కనుక కమిషన్ దుకాణాలకు వాళ్ళ అవసరాల నిమిత్తం ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళ దారిని తీర్చడానికి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆర్యవైశ్య సంఘం ముందుకొచ్చి వారికి అందరూ కూడా, ఎందుకంటే నలభై మూడు నలభై నాలుగు డిగ్రీల ఈ ఎండలను తట్టుకోవడానికి ఒక మంచి పనిచేసినటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులకు మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందిస్తూ, ఎంతోమంది డబ్బులు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉంటారు, సేవాగుణం మాత్రము దాంట్లో తక్కువ మందికే ఉంటుంది. దాంట్లో ఆర్యవైశ్యులు మాత్రము ఏ ప్రోగ్రాం ఉన్నా, ఏ స్వచ్ఛంద ప్రోగ్రాం కానీ, ఏ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, ఏ ఇతరత్ర సేవా కార్యక్రమంలో ముందుండి కొన్ని సంవత్సరాల నుంచి కూడా బ్లడ్ డొనేషన్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ పర్పసెస్ కానివ్వండి, ఏ మంచి కార్యక్రమాలైనా ముందుండి చేసినందుకు వారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఇంకా కూడా వ్యాపారాన్ని సహకరించి వాళ్ళకి ఎల్లవేళలా వారి వారి కుటుంబాన్ని భగవంతుడు చల్లగా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ వారికి అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలుపుతున్నారు. గారు ఇది ఒకటే కాకుండా చాలా మటుకు కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. ఆయన సొంతంగా కూడా ఇలాంటి చలివేంద్రాలు పెట్టడం, రైతులకు దారి తీయడం చాలా శుభపరిణామం. వారికి భగవంతుడు ఎల్లవెల్ల ఆ కుటుంబానికి భగవంతుడు ఎల్లవెల్ల బాగుండాలని చెప్పి, ఆయన ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఇంకా ఇష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.